Hello everyone, welcome back to our channel Green Grass Dryfruits. Okay, మన షాప్లో అయితే ఈరోజు మంచి చిక్కీలు అయితే తీసుకొని వచ్చిన మీకోసం. నెంబర్ 1 చిక్కీలు, గుమ్మడి గింజల చిక్కీ, ఇదైతే మిక్స్డ్ సీడ్స్ చిక్కీ. ఇందులో ఓన్లీ గుమ్మడి గింజలు, బెల్లం. ఇందులో అయితేనేమో పల్లీలు, నువ్వులు, అవిసె గింజలు, ఇంకేముంటాయి ఇందులో గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్, వాటర్ మిలన్, ఇన్ని రకాల సీడ్స్ అయితే ఇందులో ఉంటాయి. ఇది మిక్స్డ్, ఇదైతేనేమో గుమ్మడి గింజలు. ఇంకా నెంబర్ 1 స్పెషల్ ఏంటంటే మనకు జీడిపప్పు కాజు చిక్కీ అయితే తీసుకొని వచ్చాము. వీటి రేట్స్ అయితే చెప్తాను చూడండి. పావు కిలో కాజు చిక్కీ 230 రూపీస్కి అయితే సేల్ చేస్తున్నాం. 230 రూపీస్ పావు కిలో కాజు చిక్కీ. 180 రూపాయలు పావు కిలో గుమ్మడి గింజల చిక్కీ. 130 పావు కిలో మిక్స్డ్ సీడ్స్ చిక్కీ. ఈ చిక్కీలు అయితే అన్ని పావు కిలోలు ఉంటాయి. మంచి క్వాలిటీ అయితే మీ దగ్గరికి అయితే తీసుకొని వచ్చాము. కావాలంటే ఇప్పుడే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కు ఆర్డర్ పెట్టండి, మీ ఇంటికే కొరియర్లో పంపిస్తాం. ఇవన్నీ అయితే మంచి బెల్లం, ఆర్గానిక్ బెల్లంతో అయితే రెడీ చేపిస్తాం మేమే. మిక్స్డ్ సీడ్స్, ఇది కాజు, ఇదైతే గుమ్మడి గింజలు, మూడు రకాల చిక్కీలు మంచి బెల్లం, న్యాచురల్ బెల్లంతో అయితే రెడీ చేపిస్తాం మేము. ఫ్రెష్ క్వాలిటీ ఉంటాయి, టేస్ట్ చాలా బాగుంటాయి. మా షాప్ అడ్రస్ అయితే Hyderabad city, Karmanghat X roads, 500079 pin code. ఎక్కడికైనా సరే పంపిస్తాం మేము. హైదరాబాద్ సిటీ కానీ, తెలంగాణ ఏ జిల్లా కానీ, ఆంధ్రప్రదేశ్ ఏ జిల్లా కానీ, ఎక్కడికైనా సరే 1, 2, 3 ఎన్ని అయినా, మరి ఒకటంటే బాగుండదు. మినిమం అయితే హాఫ్ కేజీ, మినిమం రెండు చిక్కీలు అయినా సరే పంపిస్తాం వాటి కాస్ట్ని బట్టి. కొరియర్ ఛార్జ్ మాత్రం మీరే చెల్లించాలి. ఇక ఆలస్యం లేకుండా ఇప్పుడే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే ఆర్డర్ పెట్టండి. మీ ఊరికే పంపిస్తాం, మీ ఇంటికే పంపిస్తాం. Okay, bye bye, thank you. ఈ చిన్న వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నాను వీడియో అయితే. ఓకే, రైట్ అందరికీ.